Audio Jungle. Audio Jungle.
Shri Lakshmi నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నల్లగొండ గ్రామం యందు ప్రతి సంవత్సరం మాఘ మాసంలో మనం స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం మనకు ఆనవాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు నుండి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత జరుపుకోవడానికి గాను మన జగిత్యాల జిల్లా గారు కలెక్టర్ గారైన వారి ఆధ్వర్యంలో వివిధ శాఖల వారిచే సమన్వయం చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యము ఇబ్బందులు కలగకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా నిన్నటి రోజున శ్రీ స్వామివారి కళ్యాణం కూడా మనం అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. మిగిలిన విషయం ఏమనగా రేపు మనకు స్వామివారి జాతర అనేది రేపు జరుపుకోవడం ఉంది. అందులో భాగంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి స్వామివారు రథంపై వెయిట్ చేస్తారు. నాలుగు గంటల వరకు రథంపై భక్తులు దర్శనార్థమై ఉంటారు. సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి యొక్క రథం కూడా దేవాలయ ఆవరణలో తిరగడం ఉంటుంది. రేపు మా ఈ జాతరలో పాల్గొనే భక్తులు ఉదయం నుండే మన కొండపైన, గుట్టపైన, కింద గల దేవాలయం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్నందున మనము స్వామివారి ఆలయం తరపున చల్వ పందిళ్ళు, మంచినీటి వసతి, క్యూ లైన్లు, బారికేడ్లు, పార్కింగ్ స్థలం కూడా భక్తుల సౌకర్యార్థం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి విషయ ఇట్టి అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.